హాయ్ అందరికీ, welcome back to our channel Teluguvegflavours. ఈరోజు వీడియోలో అల్లం చట్నీ నా పద్ధతిలో ఎలా చేస్తానో చూపించబోతున్నాను. మనకి పల్లీ చట్నీ చేసే టైం లేనప్పుడు మనం ముందుగానే చేసి పెట్టుకున్న అల్లం చట్నీతో అప్పుడప్పుడు మనం టిఫిన్స్ అనేవి కానిచ్చేస్తూ ఉంటాము. ఇవి దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా బాగుంటుంది. అది మనకి నెల రోజుల పాటు నిల్వ ఉండేలాగా నేనైతే అల్లం చట్నీని అయితే తయారు చేయబోతున్నాను. ఈ అల్లం చట్నీ బ్రేక్ఫాస్ట్లోకే కాదు, అన్నంలోకి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇంతవరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ అల్లం చట్నీ కోసం ముందుగానే నేను ఒక 100 గ్రాముల ఎండుమిరపకాయలు తొడిమలు తీసి ఇలా గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ దీనికోసం ఒక బాండి తీసుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. తొడిమలు తీసి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి మొత్తాన్ని దానిలో వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి దోరగా అయితే వేయించుకున్నాను. ఇలా హై ఫ్లేమ్లో పెడితే మనకి ఇంకా ఘాటు వాసన వస్తూ ఉంటుంది. అలా లో ఫ్లేమ్లో పెట్టి మనం వాటినైతే వేయించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎండుమిర్చి మొత్తం మనకి ఒక 2 మినిట్స్లోనే మనకి బాగా రోస్ట్ అయి ఉంటాయి అన్నమాట. మొత్తం ఇలా అయిపోతే వాటిని తీసి వేరే గిన్నెలోకి సపరేట్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎండుమిర్చి మొత్తం నేను వేరే గిన్నెలోకి తీసేసుకున్నాను. తర్వాత మళ్ళీ అదే బాండీలో అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చాలా కొంచెం ఇలా మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి పచ్చి అనేది ఉండదన్నమాట. అందుకని ఇలా అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. తర్వాత దీనిలోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. అంచనాగా ఒక గుప్పెడు కరివేపాకును కూడా దీనిలో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు రెండింటిని పచ్చివాసన పోయేంత వరకు మనం ఇలా వేయించేసుకోవాల్సి ఉంటుంది. కరివేపాకు మనం కర్రీలో వేసుకుంటాం కానీ తినే టైంలో అయితే మ్యాక్సిమం దాన్ని పక్కన పెట్టేస్తూనే ఉంటాము. ఇలా పొడుల్లో కానీ ఇలా చట్నీలలో కానీ నేనైతే కరివేపాకుని కంపల్సరీ కలుపుతూ ఉంటాను. ఇప్పుడైతే అల్లము ఈ కరివేపాకు రెండు ఇలా వేయించేసుకున్నాను. ఈ అల్లం కరివేపాకు మొత్తాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. తీసుకొని ముందుగా వేయించుకున్న మిరపకాయల్ని మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత అల్లం కరివేపాకును కూడా అలా వేసేసుకున్నాను. ఒక అరగంట పాటు నానబెట్టుకున్న చింతపండును కూడా దీనిలో ఇలా వేసేసుకున్నాను. తర్వాత పసుపు, తర్వాత కొంచెం ఉప్పు అయితే దీనిలో యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ దీనిలో వచ్చేసి బెల్లం పౌడర్ అయితే వేసుకున్నాను. నా దగ్గర బెల్లం పౌడర్ అవైలబుల్గా ఉందని ఇదైతే వాడాను అనమాట. ఈ బెల్లం వేసిన తర్వాత దీన్ని మూత పెట్టుకుని ఒకసారి మనం మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. అవసరమైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. మిక్సీ పట్టిన తర్వాత తీస్తే అల్లం చట్నీ ఇలా రెడీ అయిపోయింది. తర్వాత పీల్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఉంటుంది కదా, ఆ వెల్లుల్లిని మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పోపు వేసుకోవడమే. అదే బాండీలో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి అయితే ఇలా వేసేసుకున్నాను. ఎండుమిర్చి తర్వాత కొంచెం పోపు గింజలన్నీ కలిపి వేసేసాను. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు అలా అన్నీ వేసేసుకున్నాను. అవన్నీ వేసిన తర్వాత ఒక కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత రుచి కోసం కొంచెం ఇంగువని కూడా యాడ్ చేసుకున్నాను. ఇంగు వేసుకుంటే చట్నీలలో చాలా రుచిగా ఉంటుంది. తర్వాత మిక్సీ పట్టుకున్న అల్లం చట్నీ మొత్తాన్ని అదే పోపులో అయితే పూర్తిగా వేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వన్స్ మనం అల్లం చట్నీ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తరువాత స్పూన్ తీసుకొని మొత్తం చట్నీని ఆయిల్ అంతా కలిసేట్టుగా అయితే ఇలా కలుపుకున్నాను అనమాట. ఫైనల్గా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీ అయిన అల్లం చట్నీ అయితే ఇలా తక్కువ టైంలో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.